హలో అండి, welcome to my channel. Gas stove బర్నర్స్ని మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. మనకి ఇలా క్లీన్ చేసుకోకపోతే మంట కూడా సరిగా రాదు అండ్ గ్యాస్ కూడా త్వరగా అయిపోతుంది. సో వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ వీడియోలో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం బాత్రూమ్స్ క్లీన్ చేసే హార్పిక్ ఉంటుంది కదా, ఆ హార్పిక్ని గ్యాస్ స్టవ్ బర్నర్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ బర్నర్స్ మీద ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే వేసేయండి. గ్యాస్ స్టవ్ బర్నర్స్ మీద మొత్తం మునిగే వరకు, అంటే గ్యాస్ స్టవ్ బర్నర్స్ అంతా అయ్యేటట్టు హార్పిక్ని వేసుకోండి. నేను చూపిస్తున్నాను కదా, ఆ విధంగా అయితే వేసుకోండి. ఇలా హార్పిక్ వేసిన తర్వాత ఒక స్పూన్ బేకింగ్ సోడా తీసుకొని ఈ బర్నర్స్ మీద స్ప్రెడ్ చేయండి. ఇలా మంత్లీ ఒకసారైనా మనం చేసుకోవడం వల్ల బర్నర్స్ బాగా నీట్గా ఉంటాయి, ఆ జిడ్డు కూడా ఉండదు, గ్యాస్ కూడా త్వరగా అయిపోతూ మంట కూడా బాగా వస్తుంది మనకి. బేకింగ్ సోడా వేసిన తర్వాత ఒక లెమన్ తీసుకొని ఆ లెమన్ రసాన్ని కూడా వాటి మీద వేయండి. ఇలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలాగే ఉంచండి బర్నర్స్ని. ఉంచిన తర్వాత మనకి చేతులకి గ్లౌజెస్ కానీ కవర్స్ కానీ వేసుకొని మనం యూజ్ చేయని బ్రష్ ఉంటుంది కదా, పాత బ్రష్, ఆ బ్రష్ తీసుకొని బాగా రబ్ చేయండి. గ్లౌజెస్ అయితే కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే హార్పిక్ కదా, మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేస్తున్నప్పుడే మనకి జిడ్డు నలుపు అంతా పోతుంది. ఇలా బాగా రుద్ది స్ప్రెడ్ చేసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత మనం యూజ్ చేసే డిష్ బార్ ఉంటుంది కదా, దానితోటి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత బాగా పోయిందో. మళ్ళీ ఒకసారి ట్రై చేసినా కూడా మీకు ఆ నలుపు కూడా పోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మంత్లీ ఒకసారైనా ఇలా క్లీన్ చేసుకోండి మీ బర్నర్స్ని. Thanks for watching.